మా ఇంట్లో శుభ్రం తోమేసి టీ పెట్టలేదా?
పెడతా.
టీ పెట్టలే, టీ తాగి చేద్దాం.
గిన్నె ఇందులో ఉంది.
అందుకే అది శుభ్రం కడిగి టీ పెట్టేసి.
టీలో వేసి
ఇంట్లో పనులన్నీ తొందరగా కానిస్తే.
చేసి చర్చికి వెళ్దాం.
ఇవాళ గుడ్ ఫ్రైడే కదా, చర్చికి వెళ్దాం పెందలడే.
అదే
పొద్దున్నే వెళ్దాం అనుకున్నాం ఆరింటికి, వెళ్ళలేక ఇప్పుడు వెళ్తాం పదకొండు గంటలకి. తొందరగా కానిస్తే వెళ్దాం చర్చికి.
వెళ్దాం ఈరోజు గుడ్ ఫ్రైడేకి వెళ్దాం.
అదే
పని అయిపోతే వెళ్తామే.
అయిపోతే కదా, అవ చేసుకొని వెళ్దాం చర్చికి.
స్నానం చేసేసి
నేను సెలవు కూడా పెట్టాను తెలుసా నీకు ఈరోజు.
సెలవు పెట్టావుగా.
మా కంపెనీకి సెలవు పెడితే ఓకే అన్నారు. ఏమన్నా పంచదార పాలు పోసావా?
ఒంటి గంటకి పెట్టేది సాయంత్రం పెడుతున్నారు.
అవును, ఇంతకుముందు పొద్దున్న ఆరింటి కాడ నుంచి పన్నెండు మనం ఎండల్లో వెళ్ళాం చర్చి, గుర్తుందా?
అవును.
చక్కగా ఆరింటికి పెడుతున్నారు, బాగుంది.
ఏంటి కూరగాయలు ఏంటి అమ్ముతున్నాడు ఆయన? కూరగాయలు ఉన్నాయా? తేవాలా?
కూరగాయలు ఉన్నాయి,
ఉన్నాయి, సరిపోతాయిగా రెండు రోజులకి.
మొన్నగా తెచ్చాం,
అదే అందుకే అడుగుతున్నా, ఒకవేళ లేకపోతే వెళ్ళి తీసుకొచ్చేస్తాను. ఏంటి మరి టిఫిన్ చేస్తావా తీసుకురావాలా బయట?
తీసుకొద్దు.
తీసుకురానా?
ఈరోజు చర్చికి వెళ్ళాలి కదా, టిఫిన్ చేయటానికి కుదరదులే, బయట నుంచి తీసుకొచ్చేసే.
తీసి నేను చేసేసి నీకు తీసుకొస్తాను, వెళ్ళిపోదాం చర్చికి బయలుదేరి.
రోజు ఇంట్లో చేస్తాగా. బట్టలు వాషింగ్ మిషన్ వేసేస్తా.
చేసేయి.
ఫుడ్ కూడా ఏం చేయాల్సింది, వాషింగ్ మెషిన్.
అంటే ఏం కర్రీ?
క్యాబేజీ కర్రీ, క్యాబేజీ కర్రీ చేసేద్దాం.
కట్ చేసి ఉడకబెట్టేస్తున్నా ఆల్రెడీ.
ఉడికిపోయింది, ఉడకపెట్టేసాను. ఎందుకంటే నువ్వు బయటకు వెళ్తున్నావు టైం లేదని.
రేపు చర్చికి వెళ్ళాలి, బయటికి కాదు.
అదే
అందుకని ఇందా టిఫిన్కి వెళ్ళినప్పుడు ఉడకబెట్టేసుకున్నావా?
మళ్ళీ వచ్చేసరికి లేట్ అయిద్దని ఉడకపెట్టే క్యాబేజీ.
అదేలే.
తాలింపు వేస్తున్నావా?
తాలింపు గింజలు,
వెయ్యి. అన్నం కూడా నానబెట్టావుగా రైస్, అది కూడా పెట్టేసి స్నానాలు చేసి వెళ్ళిపోదాం చర్చికి తొందరగా.
ఇవి ఉల్లిపాయలు,
వెయ్యి. అది కూడా వెలిగించే ఇంకెందుకు. ఈరోజు క్యాబేజీను పెసరపప్పు రెండు కాంబినేషను.
క్యాబేజీ, పెసరపప్పు
ఇందులోనే ఉడకబెట్టేసావా?
అందులోనే వేసి ఉడకబెట్టేస్తాం పెసరపప్పు కూడా.
అవును, ఎండకి మంట వచ్చింది, చెమట.
ఎండాకాలం వంట చెమట చిరాకుగా ఉంటుంది.
ఏంటి అల్లం పేస్టా?
అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నా
వెయ్యి చాలా
చాలు, సరిపోతుంది. మళ్ళీ ఎక్కువైనా ఎక్కువ ఎందుకు, క్యాబేజీ కూరలోకి అల్లం పేస్ట్ వేస్తే బాగుంటుంది.
తక్కువ వేసుకోవాలి మంచిదిలే, వేడి చేస్తుంది. బాగుంటుంది కదా అల్లం పేస్ట్ అయితే బాగోదు కర్రీ, అస్సలు చప్పగా ఉంటుంది.
బాగా అవును. ఇది ఎందుకని ఇలా తయారు చేసి ఉంచుకున్నాం అనుకో, అట్లా ఏదైనా కూర చేయాల్సి వచ్చినప్పుడు వేసేస్తాము, తొందరగా పని అయిపోద్ది.
అదే మనం చేసాక అల్లం పేస్ట్
మళ్ళీ అల్లం పేస్ట్ రుబ్బుకోవాలంటే కొంచెం పనే కదా.
మళ్ళా టైం పట్టుద్ది. ఇదేంటి క్యాబేజీ
క్యాబేజీ క్యాబేజీలో నీళ్ళు ఉన్నాయా?
తీసేయి,
పెసరపప్పు క్యాబేజీ అన్నమాట, రెండు కలిపి ఉడకబెట్టేసుకోవాలి, తొందరగా అయిపోద్ది వంట.
ఉడకబెట్టేసావు రెండు కలిపి. అదే అదే
సరిపోతుంది.
నీకే తెలియాలి కూరల గురించి. పసుపును కారం కలిపి వేసి
పసుపు కారం ఉప్పు వేసేసాం అనుకో, ఆల్రెడీ అది ఉడికిపోయింది కదా, మగ్గిపోతుంది.
అదే ఉడికిపోద్ది. క్యాబేజీ ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి అది కూడా అయిపోద్ది. రెండు స్పూన్లు కారం,
కారం
అదేంటి ఉప్పా?
సాల్ట్ దోశ ఆ,
టిఫిను దోశ తీసుకొచ్చా. ఈరోజు మళ్ళీ టిఫిన్ అన్నీ వేసుకుంటే చర్చికి లేట్ అయిపోద్దని తెచ్చాను.
అదే వెళ్ళాలి కానీ ముందే తెచ్చేసాను.
బాగుంటుంది ఇక్కడ టిఫిను. తిని చెప్పు ఎలా ఉందో.
బాగుంది.
బాగుందా?
ఉమ్.
అల్లం చట్నీ కూడా నంచుకో. అల్లం చట్నీ కూడా వేస్తారు. అల్లం చట్నీ కూడా బాగానే ఉందా?
టిఫిన్ అట్టు బాగుంది, ఎక్కడ తెచ్చావు కానీ బాగుంది, చాలా బాగుంది.
ఇక్కడే మన సెంటర్లోనే చాలామంది వచ్చి పట్టుకెళ్తారు అక్కడ.
ఆ,
బాగుందా?
బాగుంది.
సరే, కూర మాడలేదుగా,
మళ్ళా
భలే కమ్మటాసన వస్తుంది.
బాగుంది.
యాక్చువల్గా ఇది వెజ్ కర్రీ, కానీ నాన్ వెజ్ కర్రీ వాసన వస్తుంది.
ఆ,
చికెను మటన్ వండిన వాసన వస్తుంది.
మసాలా వేస్తాం కదా, అందుకని ఆ వాసన వస్తుంది.
బాగుంటుంది కూర. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఎవరైనా వెజిటేరియన్స్ ఉంటే నాన్ వెజ్ లాగా ఫీల్ అయితే తినొచ్చు ఈ కూర, అంత బాగుంటుంది. అలాగా
అవును.
కొంతమంది వండుకోరు కదా, చికెన్లో మటన్లో వండరు కొంతమంది, వెజిటేరియన్స్ ఉంటారు, వాళ్ళకి ఈ కర్రీ బాగుంటుంది.
క్యాబేజీ కర్రీ అయిపోయింది. ఇదిగో చక్కగా మగ్గిపోయింది.
ఓకే, ఉప్పు అన్నీ సరిపోయినాయా మరి చూసావా?
అన్నీ అన్నీ సరిపోయినాయి. కట్టేస్తున్నా,
కట్టేసి ఇది కుక్కర్ రావాలి.
అది వస్తుంది.
సరే, వేడి వేడి క్యాబేజీ కూర.
క్యాబేజీ కర్రీ రెడీ. పెసరపప్పు క్యాబేజీ కలిపి వండాను, రెడీ.
క్యాబేజీ కర్రీ. ఓకే.
ఇదిగోండి క్యాబేజీ కర్రీ చేశాను. ఈరోజు నేను చేసే ఇంటి పనులన్నీ అయిపోయినాయి. ఈరోజు వీడియో ఇదేనండి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు లాగ్స్ అన్నీ చేసామండి. మా వీడియోలన్నీ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి. బాయ్ అండి.